హలో గైస్ వెల్కమ్ టు హిట్ టీవీ నేను మినీహాల్ ప్రస్తుతం అంత ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కేఎస్ ప్రసాద్ గారు సార్ నమస్తే సార్ నమస్తే అండి సార్ ఈ రోజు మార్నింగ్ న్యూస్ చూడంగానే వైసీపీకి అవంతి శ్రీనివాస్ గారు రాజీనామా చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ రాయడం కూడా జరిగిందని చెప్పారు సో శ్రీనివాస్ గారు ఏమని చెప్తున్నారంటే గవర్నమెంట్ ఇప్పుడు ఫినాన్షియల్ ప్రాబ్లంలో ఉంది ఫినాన్షియల్ ప్రాబ్లం ఉన్న గవర్నమెంట్కి ఎంతో కొంత మనం టైం ఇవ్వాలి అచ్చేయలేదు ఇచ్చేయలేదు ధర్నాలు చేయండి అచ్చేయండి జమిలీ కోసం ధర్నాలు చేయండి అనేది తాడేపల్లి ఇంట్లో కూర్చొని చెప్పడం అంటే చాలా ఈజీ కానీ రియాలిటీలు అయితే ఆయన చెప్పడం చెప్పేస్తారు మేము చేయాలి కదా ఫస్ట్ మేము కార్యకర్తలు బాగా నలిగిపోతున్నాం మాలంటర్లు బాగా నలిగిపోతున్నాం ఇదే మాట ఏదైతే మీరు సంక్షేమ పథకాల గురించి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని అడిగితే గో పబ్లిక్ ప్రజలు మాకు ఇచ్చింది ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు ఐదు సంవత్సరాలు మనం చేయకపోతే అప్పుడు మీరు క్వశ్చన్ చేయాలి ఇప్పుడిప్పుడే వచ్చి క్వశ్చన్ చేస్తే అలాగా మినిమం ఒక ఫైవ్ టు వన్ ఇయర్ దాకన్నా ఒక టైం ఇవ్వాలి ఇవ్వకపోగా వీళ్ళందరూ వెళ్ళండి ధర్నాలు చేయాలంటే ఎలాగ అది కరెక్ట్ కాదు కదా జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఇంకోటి ఏంటంటే అవంతి శ్రీనివాస్ గారు ఒక మాట చెప్పారు నాకు ఎక్కడ గౌరవం ఉందా ఎక్కడ గౌరవం దక్కితే నేను అక్కడే ఉంటాను అన్నట్టుగానే అవంతి శ్రీనివాస్ గారు చెప్పారు దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు సార్ వైఎస్ఆర్ సిపిలో అవంతి శ్రీనివాస్ గారికి గవర్నమెంట్ ఐ మీన్ రెస్పెక్ట్ ఇవ్వట్లేదా అందుకే రాజీనామా చేశారు అనుకోవచ్చా మనం పదవి లేకపోతే అల్లాడిపోయే బ్యాచ్లు కొన్ని ఉంటాయి అందులో అవంతి శ్రీనివాస్ గారు గంటా శ్రీనివాస్ గారు ఇలాంటి వాళ్ళు అందరూ ఫ్రంట్ లైన్లో ఉంటారు అంటే అవంతి శ్రీనివాస్ గారు టూ థౌజండ్ నైన్టీన్లోనే ఆయన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ ఎంపీగా ఉన్నప్పుడే అప్పుడే మారిపోయి జగన్మోహన్ రెడ్డి గారితో చేరారు అప్పుడు గవర్నమెంట్ టీడీపీ ఉంది కదా అంతేత వీళ్ళకి వీళ్ళ సంగతులు అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎలాంటి ఎలాంటి పరిరక్షణలు ఉంటాయి ఎలాంటి ఉంటాయి ఒక త్రయం అని ఉంటుంది ఎప్పుడైనా సరే గతంలో బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వీళ్ళిద్దరు ఉండేవారు ఇప్పుడు ఏంటి ఇండిపెండెంట్ ఎంటీటీస్ అయిపోయి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ గంట శ్రీనివాసరావు గారు తెలుగుదేశంలో రాణిస్తారో లేదో చూడండి ఎందుకంటే గతంలో ఈయన వైఎస్ఆర్సీపీకి వెళ్తానంటే ఎలా అడ్డుకున్నాడో వన శ్రీనివాస్ ఇప్పుడు ఇలాగే ఉంటుంది అది ఎంత జస్ట్ టైం బయింగ్ కార్యక్రమం అంటారు మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిజినెస్ పట్టనిటీలో ఉన్న నాయకులు ఎవరైనా సరే ఇన్ఛార్జీలు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నప్పుడు నేను గతంలో నా విశ్లేషణలు ఎవరైనా చూస్తే కూడా తెలుస్తుంది నిరంతరం కరెంటు ఛార్జీలు పెరుగుతున్నప్పుడు అపోజిషన్ పార్టీలు ధర్నా చేయడం సర్వసాధారణం చేసి తీరాలి కూడా ఇంత సేమ్ చిన్నారో రైతు నష్టం అవుతుంది అంతగా మొన్న ఆ సినిమా టికెట్ల విషయంలో నేను వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీశాను నా సినిమా రేటు టికెట్ వెయ్యి రూపాయలు పెట్టుకుంటానంటే ప్రభుత్వాలు ఒప్పేసుకుంటాయా మరి ఇదే రైతు వాళ్ళ ఇబ్బంది పడి నానా తెప్పలు పడి పండించిన పంటకి గిట్టుబడి ధరకి ఇంకో వంద రూపాయలు యాభై రూపాయలు పెంచమంటే కింద మీద ఎందుకు పడుతున్నారు ప్రభుత్వాలు అవును మీరు గమనించారు ఎప్పుడైనా సరే సో అలా ఎవరో ఒకరు వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాడాలి కదా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆయనలో రైతు భరోసా కేంద్రాలతో చేసి చేసిన దగ్గర ఇలాంటి అప్రెన్షన్స్ ఏమైనా కనబడ్డాయి మీకు వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎంత ఆదాయ వనరులు సమకూరాయో స్టాటిస్టికల్ ఫిగర్స్ ఉన్నాయండి చెప్తూ చెప్తుంటాను తెలుగుదేశం గవర్నమెంట్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న గవర్నమెంట్లో యాభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల ఉత్పత్తులు వ్యవసాయ ఉత్పత్తులు ఉంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గర్వంలో ఎనభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై నాలుగు కోట్లు వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయి సో దానివల్ల పెరుగుదల ఉన్నప్పుడు జీఎస్డీపీ కంట్రిబ్యూషన్స్ ఏ విధంగా ఉన్నాయి ఈ ఆరు నెలల్లో జీఎస్డీపీ ఏ విధంగా పురోగతి అధోగతి సంతరించుకుంటుందో చూసుకోమనండి ఓకే సో వీటిల్లో ఎప్పుడైనా సరే రైతుల పక్షాన్ని నిలబడి ఉద్యమానికి పిలుపునిచ్చినప్పుడు ధర్నాలు ఘరావులు చేస్తున్నప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు జేబు వేసుకోవడం కాదు కదా ధర్నా ప్రోఅప్ ఛార్జీల భారం కొంతవరకు తగ్గినా ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకుంటారు రెండోది రైతులకి గిట్టుబాటు ధరల మీద వాళ్ళకి రావాల్సిన పంట బీమాలు మీద వీటి మీద ధర్నాలు చేస్తే పార్టీ పరంగా సంఘీభావాలు ప్రకటించుకుంటే గ్యారంటీగా వాళ్ళకి సమస్యకి ఒక భుజం ఇస్తున్నాడు రా అన్నది వాళ్ళకి ఔదార్యం పెరుగుతుంది ఇది ఎవరైనా నీకు ఒళ్ళోగట్లేదని చెప్పి ప్రపంచంలో ఎవరికి ఉల్లం ఎలాగా